Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయల ధరలు హోల్సేల్ ఇంకా రిటైల్ కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో 29, రిటైల్లో 33 నుండి 37. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో 56 అయితే రిటైల్లో 64 నుండి 71. ఇక టొమాటో హోల్సేల్లో 38 అయితే రిటైల్లో 44 నుండి 48 మధ్యలో. ఇక పచ్చిమిర్చి హోల్సేల్లో 42 అయితే రిటైల్లో 48 నుండి 53. ఇక బీట్రూట్ హోల్సేల్లో 37 అయితే కేజీ రిటైల్లో 43 నుండి 47 మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో 33, రిటైల్లో 38 నుండి 44. పచ్చి అరటి హోల్సేల్లో 8 రూపాయలు అయితే రిటైల్లో 9 నుండి 10 రూపాయలు. తోటకూర కట్ట హోల్సేల్లో 12 రూపాయలు అయితే రిటైల్లో 14 నుండి 15. ఇక ఉసిరికాయ హోల్సేల్లో కేజీ 80 అయితే రిటైల్కి వచ్చేసరికి 92 నుండి 102 రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో 24 అయితే రిటైల్లో 28 నుండి 30. బేబీకార్న్ హోల్సేల్లో 52 అయితే రిటైల్లో 60 నుండి 66. అరటి పువ్వు హోల్సేల్లో 20 అయితే రిటైల్లో 23 నుండి 25. క్యాప్సికమ్ హోల్సేల్లో 40 అయితే రిటైల్లో 46 నుండి 51. ఇక కాకరకాయ హోల్సేల్లో 33 అయితే రిటైల్లో 38 నుండి 42 రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో 47 అయితే రిటైల్లో 54 నుండి 60. చిక్కుడుకాయ హోల్సేల్లో 38 అయితే రిటైల్లో 44 నుండి 48. క్యాబేజీ హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34. క్యారెట్ హోల్సేల్లో 39 అయితే రిటైల్లో 45 నుండి 50. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో 28 అయితే రిటైల్లో 32 నుండి 36 రూపాయల మధ్యలో ఉంది. గోరు చిక్కుడు హోల్సేల్లో 41 అయితే రిటైల్లో 47 నుండి 52. కొబ్బరి హోల్సేల్లో 66 అయితే రిటైల్లో 76 నుండి 84. చామదుంప ఆకులు హోల్సేల్లో 17 అయితే రిటైల్లో 20 నుండి 22. చామదుంప హోల్సేల్లో 25 అయితే రిటైల్లో 29 నుండి 32. కొత్తిమీర ఒక కట్ట హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 12 నుండి 13 రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో 29 అయితే రిటైల్లో 33 నుండి 37. దోసకాయ హోల్సేల్లో 30 అయితే రిటైల్లో 35 నుండి 38. కరివేపాకు హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్లో 12 నుండి 13. ఇక మునగకాయలు హోల్సేల్లో కేజీ 60 అయితే రిటైల్కి వచ్చేసరికి 69 నుండి 76 రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో 37 అయితే రిటైల్లో 43 నుండి 47. పెద్ద వంకాయ హోల్సేల్లో 32 అయితే రిటైల్లో 37 నుండి 41. కంద హోల్సేల్లో 41 అయితే రిటైల్లో 47 నుండి 52. మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 11 అయితే రిటైల్లో 13 నుండి 14. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో 61 అయితే రిటైల్లో 70 నుండి 77 మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో 104 అయితే రిటైల్లో 120 నుండి 132. అల్లం హోల్సేల్లో 78 అయితే రిటైల్లో 90 నుండి 99. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 39 అయితే రిటైల్లో 45 నుండి 50. పచ్చి బఠానీ హోల్సేల్లో 50 అయితే రిటైల్లో 58 నుండి 64. ఇక దొండకాయ హోల్సేల్లో 31 అయితే రిటైల్లో 36 నుండి 39 రూపాయల మధ్యలో ఉంది.
ఇక నిమ్మ హోల్సేల్లో 60 అయితే రిటైల్లో 69 నుండి 76. పచ్చి మామిడి హోల్సేల్లో 31 అయితే రిటైల్లో 36 నుండి 39. పుదీనా ఒక కట్ట హోల్సేల్లో 4 అయితే రిటైల్లో 5 రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో 150 అయితే రిటైల్లో 166 నుండి 174 మధ్యలో ఉంది. ఇక ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 17 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 20 నుండి 22 రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో 40 అయితే రిటైల్లో 46 నుండి 51. గుమ్మడి హోల్సేల్లో 18 అయితే రిటైల్లో 21 నుండి 23. ముల్లంగి హోల్సేల్లో 34 అయితే రిటైల్లో 39 నుండి 43 రూపాయల మధ్యలో ఉంది. ఇక బీరకాయ హోల్సేల్లో 36 అయితే రిటైల్లో 41 నుండి 46. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో కేజీ 37 అయితే రిటైల్కి వచ్చేసరికి 43 నుండి 47 మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో 38 అయితే రిటైల్లో 44 నుండి 48. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో 11 రూపాయలు అయితే రిటైల్లో 13 నుండి 14. పాలకూర ఒక కట్ట హోల్సేల్లో 11 అయితే రిటైల్లో 13 నుండి 14. చిలగడదుంప హోల్సేల్లో కేజీ 56 అయితే రిటైల్కి వచ్చేసరికి 64 నుండి 71 రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఉన్నాయి. తెలంగాణలో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్లో కేజీ, రిటైల్లో కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో 32 అయితే రిటైల్లో 37 నుండి 41. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో 56 అయితే రిటైల్లో 64 నుండి 71. టొమాటో హోల్సేల్లో 36 అయితే రిటైల్లో 41 నుండి 46. పచ్చిమిర్చి హోల్సేల్లో 47 అయితే రిటైల్లో 54 నుండి 60. ఇక బీట్రూట్ హోల్సేల్లో 37 రూపాయలు అయితే కేజీ, రిటైల్కి వచ్చేసరికి 43 నుండి 47 రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో 30 అయితే రిటైల్లో 35 నుండి 38. పచ్చి అరటి హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్లో 12 నుండి 13. తోటకూర హోల్సేల్లో 17 రూపాయలు అయితే రిటైల్లో 20 నుండి 22. ఇక ఉసిరికాయ హోల్సేల్లో కేజీ 70 అయితే రిటైల్కి వచ్చేసరికి 81 నుండి 89 మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో 19 అయితే రిటైల్లో 22 నుండి 24. బేబీకార్న్ హోల్సేల్లో 53 అయితే రిటైల్లో 61 నుండి 67. అరటి పువ్వు హోల్సేల్లో 16 అయితే రిటైల్లో 20 నుండి 22. క్యాప్సికమ్ హోల్సేల్లో 44 అయితే రిటైల్లో 51 నుండి 56. ఇక కాకరకాయ హోల్సేల్లో కేజీ 34 అయితే రిటైల్కి వచ్చేసరికి 39 నుండి 43 రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో 50 అయితే రిటైల్లో 58 నుండి 64. చిక్కుడుకాయ హోల్సేల్లో 42 అయితే రిటైల్లో 48 నుండి 53. క్యాబేజీ హోల్సేల్లో 28 అయితే రిటైల్లో 32 నుండి 36. క్యారెట్ హోల్సేల్లో 44 అయితే రిటైల్లో 51 నుండి 56. కాలీఫ్లవర్ హోల్సేల్లో 29 అయితే రిటైల్కి వచ్చేసరికి 33 నుండి 37 రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో 45 అయితే రిటైల్లో 52 నుండి 57 మధ్యలో. ఇక కొబ్బరి హోల్సేల్లో 70 అయితే రిటైల్లో 81 నుండి 89. చామదుంప ఆకులు హోల్సేల్లో 15 అయితే రిటైల్లో 17 నుండి 19. చామదుంప హోల్సేల్లో 26 అయితే రిటైల్లో 30 నుండి 33. కొత్తిమీర హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 12 నుండి 13 రూపాయల మధ్యలో ఉంది.
ఇక మొక్కజొన్న హోల్సేల్లో 35 అయితే రిటైల్లో 40 నుండి 44. దోసకాయ హోల్సేల్లో 29 అయితే రిటైల్లో 33 నుండి 37. కరివేపాకు హోల్సేల్లో 27 అయితే రిటైల్కి వచ్చేసరికి 31 నుండి 34. సోయా ఆకులు హోల్సేల్లో 13 రూపాయలు అయితే రిటైల్లో 17 నుండి 17. ఇక మునగకాయలు హోల్సేల్లో కేజీ 50 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 58 నుండి 64 రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో 35 అయితే రిటైల్లో 40 నుండి 44. పెద్ద వంకాయ హోల్సేల్లో 33 అయితే రిటైల్లో 38 నుండి 42. కంద హోల్సేల్లో 38 అయితే రిటైల్లో 44 నుండి 48. మెంతి ఆకులు హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్లో 12 నుండి 13. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో కేజీ 55 అయితే రిటైల్కి వచ్చేసరికి 63 నుండి 70 రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక వెల్లుల్లి హోల్సేల్లో 98 అయితే రిటైల్లో 113 నుండి 124. అల్లం హోల్సేల్లో 72 రూపాయలు అయితే రిటైల్లో 83 నుండి 91 మధ్యలో. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 38 అయితే రిటైల్లో 44 నుండి 48. పచ్చి బఠానీ హోల్సేల్లో 48 అయితే రిటైల్లో 55 నుండి 61. ఇక దొండకాయ హోల్సేల్లో కేజీ 33 అయితే రిటైల్కి వచ్చేసరికి 38 నుండి 42 రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో 54 అయితే రిటైల్లో 62 నుండి 69. పచ్చి మామిడి హోల్సేల్లో 30 అయితే రిటైల్లో 35 నుండి 38 మధ్యలో. ఇక పుదీనా హోల్సేల్లో 4 రూపాయలు అయితే రిటైల్లో 5 రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో 150 రూపాయలు అయితే రిటైల్లో 167 నుండి 175. ఆవాల ఆకులు హోల్సేల్లో 12 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 14 నుండి 15 రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో 36 అయితే రిటైల్లో 41 నుండి 46. గుమ్మడి హోల్సేల్లో 21 అయితే రిటైల్లో 24 నుండి 27. ముల్లంగి హోల్సేల్లో 28 అయితే రిటైల్లో 32 నుండి 36. బీరకాయ హోల్సేల్లో 35 అయితే రిటైల్లో 40 నుండి 44. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో కేజీ 38 అయితే రిటైల్కి వచ్చేసరికి 44 నుండి 48 రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో 40 అయితే రిటైల్లో 46 నుండి 51. గోంగూర హోల్సేల్లో 16 అయితే రిటైల్లో 18 నుండి 20. పాలకూర హోల్సేల్లో 12 అయితే రిటైల్లో 14 నుండి 15. చిలగడదుంప హోల్సేల్లో 58 అయితే రిటైల్కి వచ్చేసరికి 68 నుండి 74 మధ్యలో ఉంది. ఈ రకంగా తెలంగాణలో కూరగాయల ధరలు ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.